స్తం బాణం సహసోత్సృజతో తేన సౌమిత్రీ మాయాంత మాజఘాన స్థనంతరే. భయంకరమైనటువంటి బాణాలు తీసుకుని అతికాయుడు లక్ష్మణుడు గుండెలకేసి కొడతాడు. అతికాయేన సౌమిత్రి స్థాడితో యుధి వక్షసి శుశ్రావరుధిరం తీవ్రం మదం మత్త ఇవ ద్విపః. లక్ష్మణుడి వక్షస్థలానికేసి అతికాయుడు బాణాలతో కొడితే లక్ష్మణుడి శరీరం నుండి మదించినటువంటి గజము నుండి మదోదకములు కారినట్టుగా రక్తస్రావం అధికంగా అవుతూ ఉంటుంది. గుండెలకేసి కొడితే రక్తస్రావం అవుతూ ఉంటుంది గుండెల్లో నుండి లక్ష్మణుడు కూడా. అతికాయేన సౌమిత్రి స్థాడితో యుధి వక్షసి శుశ్రావ రుధిరం తీవ్రం మదం మత్త ఇవ ద్విపః. భయంకరమైనటువంటి రక్తస్రావం లక్ష్మణుడి గుండెల నుండి కారుతూ ఉంటుంది. స చకార తదాత్మానం విశల్యం సహసా భువి సహసా విభుః జగ్రాహ చ శరం తీక్ష్ణం స్త్రేణాపి సమాదదే. స చకార తదాత్మానం విశల్య సహసా విభుః జగ్రాహ చ శరం తీక్ష్ణమస్త్రేణాపి సమాదధే. అప్పుడు లక్ష్మణుడు వెంటనే తన శరీరం ఆ బాణాలన్నింటినీ కూడా తానే స్వయంగా తొలగించుకొని ఆ బాణాలన్నీ తీసి వాటిపై ఒక వాడి అయినటువంటి ఒక బాణాన్ని తీసుకొని అతి